శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 22వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు అదృష్టయోగం ప్రారంభం అయింది. మీరు చేపట్టిన పనులు అన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. గురు శుక్ర బలం రేపటి రోజున మీకు మేలు చేస్తుంది. ఈ రాశి వ్యక్తులకు ఆదాయపరమైనటువంటి మార్గాలు విస్తరిస్తాయి. భవిష్యత్తు అవసరాల గురించి మీరు ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. కుటుంబానికి ఉపయోగపడేటటువంటి పనులను మీరు అయితే చేస్తారు. మనోబలంతో మీరు ఒత్తిడిని జయిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు శుభప్రదంగా సమయం అనేది కొనసాగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఉన్నతి లభించబోతూ ఉంది. మీకు గతంతో పోల్చితే మేలైన ఫలితాలను అయితే సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు మీకు కలుగుతాయి. పెట్టుబడులు రేపటి రోజున లాభాలను కురిపిస్తాయి. ఇంతకాలంగా వేధిస్తున్నటువంటి విఘ్నాలు రేపటి రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. వివాదాలకు మీరు అయితే రేపటి రోజున దూరంగా ఉండండి. ఒక శుభవార్త మీరు వింటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను మీరైతే తీసుకుంటారు. ఆత్మీయుల సలహాలు మీకు మంచి చేయనున్నాయి. ఉద్యోగంలో ఉండేటటువంటి ఒత్తిడిని మీరు అయితే జయిస్తారు. పనులని వాయిదా వేయకండి. నలుగురితోనూ మీరు స్నేహంగా మాట్లాడండి. మీరు చేసే ఆలోచనలను పక్కదారి పట్టించకండి. అదృష్టకాలం అయితే మొదలైంది. విజయాలు సిద్ధిస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత స్థితి గోచరిస్తుంది. సమాజంలో మీకు గౌరవం బాగా పెరుగుతుంది. తెలివిగా మీరు అయితే వ్యవహరిస్తూ గణనీయమైనటువంటి లాభాలను మీరు అయితే అందుకుంటారు. పెట్టుబడుల విలువ బాగా పెరగబోతూ ఉంది. మీ కారణంగా కొందరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. కుంభరాశి వ్యక్తులకు విజయాలు సాధిస్తారు. లోతుగా మీరు ఆలోచించాకే నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. బుద్ధిబలంతోని మీరు వ్యవహరించండి. మిత్రుల సలహాలు మీకు అయితే మేలు చేస్తాయి. క్రమశిక్షణతో ఉద్యోగంలో విజయాలను మీరు అయితే అందుకుంటారు. అపార్థాలకు తావివ్వకండి. కొందరు మీ ఓర్పును పరీక్షిస్తారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ పూర్తి ఏకాగ్రతతోనే చేయాలి. అప్పుడే అందులో విజయం మీరు అయితే సాధిస్తారు. ఆర్థికపరమైనటువంటి కష్టాల నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. మీరు రేపటి రోజున ఇంట బయట కూడా కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు. ఇక రేపటి రోజున కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసినా కానీ దాని నుండి అయితే మీరు ఈజీగా బయటపడగలుగుతారు. కుంభరాశి వ్యక్తులు స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ, లేదా అన్నదమ్ములతో కానీ ఏవైనా గొడవలు ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి.
ఇక బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ లేదా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కానీ కొంతవరకు కలిసి వస్తాయి. అదేవిధంగా కెరియర్ పరంగా కూడా వృత్తి వ్యాపారస్తులకు మీకైతే గందరగోళమైనటువంటి పరిస్థితి నుండి బయటపడతారు. ఉద్యోగం విషయంలో ఉద్యోగస్తులకు ఉద్యోగం నిమిత్తంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అయితే తొలగిపోతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీకు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.